హాయ్ అండి, welcome to srinika- Women'sworld అండి. ఇది ఇంకొక మేడం అండి. మనకి ఈ మేడం బ్లౌజ్ అండి. చూడండి, పైపింగ్ అయితే పెట్టారు, బట్ ఇందులో థ్రెడ్ అయితే లేదు. మేడం బ్లౌజ్ అయితే ఒకటి కుట్టిమన్నారు, ప్లస్ సేమ్ మేడంది కూడా సెట్ అయితే ఇంకా చాలా ఉన్నాయని అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శాంపుల్ కోసం ఈ బ్లౌజ్ అయితే మనకి ఇచ్చారండి. ఇది మేడం బ్లౌజ్ అండి. దీనికైతే మొత్తం ఓవరాల్గా గోల్డ్ థ్రెడ్ అయితే పెట్టమని చెప్పింది. గోల్డ్ కలర్ తోటి పైపింగ్ అయితే పెట్టేసుకుందామని చెప్పారు. ఓకే అండి, ఇది లైనింగ్ అండి, వాషబుల్ చేశాను. ఇది లైనింగ్. ఇప్పుడు మనం లైనింగ్ అయితే నీట్గా మనమైతే ఐరన్ చేసేసి పెట్టేసుకుందాం. ఓకే అండి, లైనింగ్ అయితే మీటరు. మేడంకి అయితే ఇక్కడ ప్రిన్స్ కట్ ఉందండి. ప్రిన్స్ కట్టే కుట్టమని చెప్పారు. ప్లస్ ఇక్కడ మనకి బోట్ నెక్ అండి. మనకి ఇక్కడ పార్ట్ అయితే పెట్టమని చెప్పారు. చిన్నగా ఇలా పార్ట్ పైప్ అయితే రావాలని చెప్పారు దగ్గరగా. ఓకే అండి, మన బ్లౌజ్ అయితే కట్ చేసుకుని చూసేద్దామండి. ఖచ్చితంగా టేప్ అయితే అవసరం ఉంటుందండి. ఓకేనా, ఇప్పుడైతే మనము ఇక్కడ క్లాత్ అయితే కొంచెం ఎక్స్ట్రా తక్కువ ఎక్కువగా ఉన్న క్లాత్ని అయితే మనం డైరెక్ట్గా కరెక్ట్గా ఉందో లేదని అయితే గీసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ గీసేసాను. ఇప్పుడు మనము హాఫ్ ఇంచ్ అయితే మనకి నడుముకి ఖర్చుకైతే వదిలేసుకున్నానండి. నడుము ఖర్చుకైతే వదిలేసుకున్నాను. ఇప్పుడు మనము ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే నేను మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మనకు ప్రిన్స్ కటింగ్ అయితే ఖచ్చితంగా మనం వదిలేసుకోవాలండి. నేను ఇక్కడ చెప్తున్నాను, ప్రిన్స్ కటింగ్ అయితే ఖచ్చితంగా మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసుకొని మనమైతే కటింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసుకోవాలి. ఇటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ అంటే 1 ఇంచ్ అయితే అవుతుందండి. ఓకేనా, ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క వెనక భాగం అయితే ఫస్ట్ నేను కట్ చేస్తున్నానండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనక భాగం, ఓకేనా, ఇది బ్లౌజ్ యొక్క వెనక భాగం అండి. ఇప్పుడు మనము ఇక్కడ వేసుకున్న కుట్టుని కూడా తీసేసుకొని వెనక భాగాన్ని టైట్గా పట్టుకొని ఇక్కడ మనము టైట్గా పట్టుకొని ఇక్కడ ఒక మార్క్ అయితే వేసుకోవాలండి. ఇలా చూసుకున్నా ఓకే, లేదన్నా మనం టేప్ కొలతతోటి తీసుకున్నా కూడా మనకి మేడంది 15 ఇంచులు అయితే వస్తుందండి. మేడంది 15, 16, ఓకే అండి, 16 ఇంచులు అయితే ఉందండి. 16, 16 బావ అయితే ఉందండి. ఓకేనా, చూడండి ఇక్కడ మనకి 16, ఓకేనా, 16 ఇంచులు అయితే తీసేసుకున్నాను. ఇక్కడ కూడా ఒక మార్క్ అయితే మనము స్ట్రైట్ లైన్ అయితే ఒకటి గీసేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక లైన్ అయితే గీసేసుకున్నాను చూడండి, స్ట్రైట్ లైన్ ఒకటి తీసేసుకున్నాను. ఇప్పుడు మేడము షోల్డర్ వచ్చేసి అయితే మనకి 16 ఉందండి. 16లో సగం మనకి 8 అండి. ఇక్కడ నేను 8 ఇంచులు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ ఇది పట్టుకొనే పెట్టుకోవాలండి. ఓకేనా, 8 ఇంచులు అయితే ఇక్కడ నేను పెట్టేసుకుంటున్నాను చూడండి, 8 ఇంచులు. మళ్ళీ మేడం అమలు వచ్చేసి అయితే మనకు 6.5 అంటే 7 అయితే వచ్చేస్తుందండి. డైరెక్ట్ కటింగ్లో 6.5 కటింగ్ చేసేస్తే కుట్టడంలో మనకు 7 ఇంచెస్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను 6.5 అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ కూడా నేను ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుతూ అమలు అయితే కరెక్ట్గా ఉందా లేదా ఇలా పెట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి మేడం యొక్క బ్లౌజ్ని తీసేసుకొని ఈ కార్నర్ ఈ కార్నర్ని ఇలా పట్టేసుకొని మిడిల్లో మనము ఒక మార్క్ అయితే వేసేసుకోవాలండి. ఈ మార్క్ తోటే మనము ఇక్కడ ఈ బ్లౌజ్ దగ్గర ఇలా పెట్టేసుకొని ఇది వదిలేసి పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా పెట్టేసుకొని మనకి ఇది కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవాలండి. లేదా ఇలా మీరు ఒక స్ట్రేట్ లైన్ అయితే వేసేసుకోండి. ఓకేనా? ఇలా స్ట్రేట్ లైన్ వేసేసుకొని ఈ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు అండి. చూడండి, ఇలా పార్ట్ కరెక్ట్గా వచ్చేటట్టు ఇక్కడ ఇది కూడా సేమ్ ఇలా నీట్గా వచ్చేటట్టు తీసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను ఇలా పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇది మేడంకి అయితే వీప్ అనేది ఇవి కడితే ఇలా వస్తుంది అని అయితే చెప్పిందండి. మనకి ఇలా రావాలి మేడం కట్టినప్పుడు, కాబట్టి అది ఎలా వస్తుందో అది కూడా చూపిస్తాను. చూడండి, ఇది రౌండ్గా వచ్చింది, పార్ట్ లాగా రాలేదు. నేను ఇక్కడ ఒక కుండ లాగానే తీసుకుంటున్నానండి. చూడండి, ఇది కుండ లాగా రాకుండా రౌండ్లో వచ్చింది. ఇప్పుడు మనకి షోల్డర్ పార్ట్ ఎంత ఉందో అంతే తీసేసుకోవాలండి. షోల్డర్ నుంచి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి షోల్డర్ పార్ట్ మనకి ఎంత అవసరం ఉందో అంతే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కలుపుతూ తీసుకుంటే మనకి ఇక్కడ కరెక్ట్గా వస్తుందండి. కట్టినప్పుడు నాడాలు రెండు ఒకే దగ్గరికి వస్తాయి. ఓకేనా? ఇవి మనము కట్టినప్పుడు రెండు కూడా ఒకే దగ్గరికి రాకుండా ఆగిపోతాయండి మేడంకి. చూడండి, ఈ టైప్లో వస్తుంది. ఈ టైప్లో ఇంత గ్యాప్ అయితే వస్తుంది. ఇలా రాకుండా మేడం ఏం అడిగారంటే ఇలా రావాలి అంది. చూడండి, ఇలా ఇప్పుడు ఇక్కడ పెడితే ఇలా మనకి ఇక్కడ కనిపిస్తుందా, ఇలా మనకి ఉప్పుగా వస్తుంది. అలా రాకుండా బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది మేడంకి, ఇది ఈ టైప్లో వస్తుంది. మనకి మేడం చెప్పిందండి నాకు ఇలా రావాలని చెప్పింది. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ అయితే మనం ఇలా వచ్చేలాగా పెట్టేసాం చూడండి. ప్లస్ ఇక్కడ మనము నడుము దగ్గర ఎంత అవసరం ఉందో అంత ఖర్చు అయితే తీసేసుకుంటే మనకి చంక భాగం నుంచి అక్కడికి కటింగ్ అయితే అయిపోతుందండి. ఇక్కడ చూడండి, మనము నడుము దగ్గర ఎంత కుట్ట అవసరం అంతా ఒక హాఫ్ ఇంచ్ అయితే మనము ఒక ప్లేట్ కోసం అయితే వదిలేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, మనం కరెక్ట్గా పెట్టుకున్నాము, గమనిస్తున్నారా? ఇక్కడ వరకు ఇచ్చారండి చంక, అంత అవసరం లేదు మనకు, అది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనమైతే ఇక్కడ ఒక లైన్ అయితే గీసేసుకోవాలండి. చూడండి, మళ్ళీ ఖర్చు కోసం అయితే ఇంకో కొంచెం క్లాత్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది కరెక్ట్గా అక్కడ వరకు వచ్చేలాగా తీసేసుకోవాలి. చూడండి, ఇది ఇప్పుడు మనకి వెనక భాగం. దీన్ని అయితే నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. మన వీడియోలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుందండి. మన వీడియోలని మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇది మన వెనక భాగం. ఇక్కడ మనము ఎగుడు దిగుడుగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసేస్తున్నాను చూడండి. ఓకేనా? ఇప్పుడు ఇది మన వెనక భాగం అండి. ఇప్పుడు సేమ్ యాజ్ టీసే ఇప్పుడు మనము ముందు భాగాన్ని ఇక్కడ కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ముందు భాగానికి అయితే నేను పెట్టేసుకుంటున్నాను. మనకి ఇక్కడ ముందు భాగం పెట్టేసుకుంటే ఆ చేతులకి అసలు క్లాత్ లేదు. చేతులకి క్లాత్ వచ్చేలాగానైతే చూసేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ క్లాత్ సరిపోవట్లేదు. ఇందులో మనకి క్లాత్ అడ్జస్ట్ అవుతుందో లేదో చూసుకోండి. ఇక్కడ కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుందండి. చూడండి, కొంచెం అటు ఇటుగా ఇక్కడ కరెక్ట్గా మనకి క్లాత్ అయితే అవుతుంది. ఇందులో మనం చేతులు అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎవరికైనా ఈ బ్లౌజ్ అయితే మనకి 38 to 40 sizes అండి. వీళ్ళకి మనకి బ్రెస్ట్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళకి కింది భాగానికి మనము ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రాగా క్లాత్ తీసుకొని అయితే మనము ఇదైతే మార్క్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇలా తీసుకొని ఇలా పెట్టేసుకొని క్రాస్ లాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. సేమ్ యాస్టిస్ మనం వెనక భాగాన్ని పెట్టాం కదా, అలా పెట్టిన భాగాన్ని నుంచే మనం ఇలా మార్క్ చేసుకుంటే ఓవరాల్గా మనకి ముందు భాగం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను చూడండి.
ఇక్కడ మనము ఎక్కువగా తీసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ మనకి ముందు భాగం అయితే అయిపోయిందండి. ఇక్కడ మనకి రౌండ్గా లొంట రావాలి కాబట్టి ఇంకొంచెం అయితే క్లాత్ అయితే తీసేసుకుంటున్నాను చూడండి. ఓకేనా? ఇప్పుడు ఇది మనకి ముందు భాగం అండి. ముందు భాగం నెక్ అయితే ఇప్పుడు మనం కట్ చేసేసుకుందామండి. ఇక్కడ మన క్రాస్ పట్టి ఏముండదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మనం మలపడానికి వదిలేసుకొని డైరెక్ట్గా ఇక్కడ నెక్ అయితే ఇలా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ డ్రా చేసేసుకోవాలి. చూడండి, ఇలా డ్రా చేస్తున్నాను. డైరెక్ట్గా ఇలా డ్రా చేసేసుకొని మనమైతే నెక్ అయితే కట్ చేసేసుకోవాలి. మనకి ముందు నెక్ అయితే అయిపోయిందండి. చూడండి, ఇలా కొంచెం క్రాస్గా ఉంది, కట్ చేసేసాను. ఇప్పుడు మనకి పైనుంచి 10 వరకు తీసేసుకోవాలండి. పెద్ద ప్లేట్ పెట్టుకోవడానికి పైనుంచి 10 ఇంచెస్ వచ్చే వరకు. ఓకేనా? పైనుంచి 10 ఇంచెస్ వచ్చే వరకు అయితే ఇక్కడ ఒక గీత అయితే గీసేసుకోవాలండి. ఈ ప్లేట్ ఇంత రాదు, ఎందుకంటే మేడంకి హైట్గా ఉంది కాబట్టి మనము ఇక్కడ 11 ఇంచెస్ అయితే తీసుకోవాలి. హైట్ బ్లౌజ్ అండి. 14 ఇంచులు 13 ఇంచులు అయితే 10 ఇంచెస్ అయితే సరిపోతుంది. మేడంది వచ్చేసి అయితే 16 ఇంచులు ఉంది కాబట్టి అక్కడ మనకి 13 14 ఇంచుల నుంచి 1 ఇంచ్ అయితే కిందికి దిగుతూ ఉంటుంది. ఇక్కడ మనము ఒక మార్క్ అయితే 12 ఇంచుల దగ్గర వేసేసుకొని ఇక్కడ మనము ఒక పెద్ద ప్లేట్ అయితే మనం డ్రా చేసుకోవాలండి. ఈ ప్లేట్ అయితే ఎలా పెట్టాలో కూడా మిగతా అంతకుముందు వీడియోలలో చూపించాను. 3 ఇంచుల ప్లేట్ అయితే మనకి ఇదైతే వస్తుందండి. 3 ఇంచుల ప్లేట్ అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ 1.5 ఇంచు, ఇక్కడ 1.5 ఇంచు అండి. చూడండి, ఇలా చంక మధ్య భాగాల్లోకి తీసుకోవాలండి. ఓకేనా? ఈ ఒక్క ప్లేట్ అనేది ఇది కరెక్ట్గా రావాలి ఖచ్చితంగా. చూడండి, సేమ్ యాస్టీజ్ ఇలానే మనకి వెనకాల ఇంకో క్లాత్ పైన ఇటు సైడ్ క్లాత్ పైన వచ్చేలాగా మార్క్ అయితే చేసేసుకోవాలండి. చూడండి, లేకుంటే ఎగుడు దిగుడుగా వచ్చే అవకాశం ఉంటుందండి, కరెక్ట్గా రాదు. కాబట్టి కరెక్ట్గా వచ్చేలాగా మనమైతే రెండు సైడ్లు కూడా డ్రా అయితే చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ అక్కడ సేమ్ వచ్చేలాగా డ్రా అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇక్కడ వెనక భాగం నెక్ను అయితే కట్ చేసేసుకుందామండి. చూడండి, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను. జాగ్రత్తగా మనము గీసుకున్న మార్కర్ నుంచి బయటకి కత్తెర రాకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇప్పుడు మనము కుండా గల్లా వెనకాలదైతే కట్ చేసాము. చూడండి, ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది. దీన్ని ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి, ఇప్పుడు పార్ట్ లాగా అయితే వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు మేడంకి ఇక్కడ ఇది కరెక్ట్గా డోరీ పెడితే ఇక్కడికి కరెక్ట్గా వస్తుందండి. ఓకేనా? ఇప్పుడు మనమైతే ఇందులో చేతులు అయితే తీసేసుకోవాలండి. చేతులకు చాలా తక్కువగా ఉంది క్లాత్. మనం దీన్ని ఇప్పుడు డబల్గా పెట్టేసుకొని ఇక్కడ డబల్గా మర్చుకుంటున్నాను. చూడండి, డబల్గా మర్చుకొని మనకి కొంచెం ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకొని మేడం చేతులు అయితే షార్ట్ చేతులు అండి. చూడండి, కొంచెం ఖర్చుకైతే వదిలేసుకొని మేడం చేతులు ఎంత ఉన్నాయో అంతైతే పెట్టేసుకొని ఇక్కడ మనకి కుట్టుకు క్లాత్ అయితే వదిలేసుకొని పెట్టేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ నుంచి అయితే కట్ చేస్తున్నానండి.
ఓకే, మేడం చేతులు 2 అయితే రెడీ అయిపోయాయండి. ఇక్కడ మనం మిగిలినది ఇక్కడ అతుకులు అయితే వస్తాయండి ఖచ్చితంగా. చూడండి, ఇక్కడ మనం అతుకుల కోసం అయితే క్లాత్ అయితే కట్ చేసాము. ఇది మేడం చేతులన్నీ అతుకులు కూడా కరెక్ట్గా వచ్చాయో లేవో చూసేసుకోండి, సరిపోతుందండి. ఇవి మేడంకి చిన్న చేతులు ఉంటే మీటర్లో సరిపోతుందండి, 40 38 సైజ్ వాళ్ళకు. లేదంటే ఖచ్చితంగా మనకి 1 మీటర్ 30 పాయింట్స్ అన్నా 1 మీటర్ 20 పాయింట్స్ అన్నా ఖచ్చితంగా కావాలి. చూడండి, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ మీదనైతే నేను మొత్తం మన కాటన్ క్లాత్ అయితే పరుచుకున్నాను. బ్యాక్ సైడ్ అండి, ఫ్రంట్ సైడ్ అండి, మనకి చేతులండి. ఇప్పుడైతే వీటిని మనం కట్ చేసుకోవాలి. చేతులకైతే సేమ్ యాస్టీస్ ఇక్కడ మనకు లైనింగ్కి మెయిన్ క్లాత్ కూడా అతుకులు అయితే పడతాయి ఖచ్చితంగా. ఇప్పుడు నేనైతే కట్ చేస్తున్నాను బ్లౌజు. చూడండి, వెనక భాగం ముందు భాగం అయితే అయిపోయింది. గమ్ తోటి అయితే నేను కాటన్ పైన గమ్ తోటి అయితే మొత్తం ఇలా పెట్టేసుకుంటున్నానండి. చూడండి, గమ్ అయితే కాటన్ క్లాత్కి నేను మొత్తం ఇలా పెట్టేసుకుంటున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. చూడండి, దీనిపైన నీట్గా ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను మిగతా క్లాత్ అయితే మొత్తం కట్ చేసేసుకున్నాను. మిగతా భాగాలు కూడా అలాగే పెట్టేసి కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్, ఇవి చేతులండి. బ్లౌజ్ అయితే ఓవరాల్గా కటింగ్ అయితే అయిపోయిందండి. స్టిచ్చింగ్ వీడియో నేను వేరే దాంట్లో చూపిస్తాను.